సావిత్రి, సూర్య నగర్ 1 కంచరపాలెంలోని పుట్టి పెరిగిన ఏరియా నాది. ఇక్కడ అద్దెకి మాత్రం 13 సంవత్సరాలు బట్టి ఉంటున్నాను పెళ్ళైన తర్వాత. అయితే గత ఇన్ని సంవత్సరాల్లో కూడా నేను నా కెరియర్ చాలా చాలా బాగుండేది 2019 వరకు. 2019లో మా తోటికోడలు కొడుకు శ్రీను అని ఒక అబ్బాయి ఇలాగా శీలానగర్లోని చీటీలు అవి బాగా హైలైట్లో చేస్తున్నారు. అతని పేరు నాగేశ్వరరావు, పేరు చొక్కాకుల నాగేశ్వరరావు ఆయన పేరు. చాలా బాగా చేస్తారు, మీరు వేసుకుంటారని ఫస్ట్ 5 లక్షల చీటీ కల్పించారండి. బాగానే ఇచ్చారు ఆయన. తర్వాత బాగా ఇచ్చిన తర్వాత అతను అంటే మధ్యతరగతి కుటుంబ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గ్యాదరీ చేసిన ఒక టీం అని మాకు తెలియదు. తెలియక వాళ్ళలో మేము పడిపోయామన్నమాట. వాళ్ళు మొత్తం ఐదుగురండి. బొజ్జ అరుణకుమారి, అతని భర్త గంగాధర్, చొక్కాకుల నాగేశ్వరరావు, అతని భార్య పేరు చిన్నతల్లి, అలాగే కృష్ణ గాజువాకలు ఉంటారండి. వీళ్ళు ఐదుగురు ఒక టీం అనమాట. అంటే మధ్యతరగతిలో ఉండే వాళ్ళని పప్పుల చీటీలని, తర్వాత డబల్ ధమాకా అని, 5 లక్షల చీటీ, 10 లక్షల చీటీ అని, క్యాష్ కూడా మధ్యతరగతి ఉన్న వాళ్ళకి మీకు ఇలాగా ఇంట్రెస్ట్కి మాకు కావాలండి, 3 నెలల్లో ఇచ్చేస్తాం మీకు, మీకు ఏం ప్రాబ్లం లేదు, పిల్లలు చిన్నపిల్లలతో ఉన్నారు కదా, మీకు ఒక రూపాయి వస్తుంది అన్నట్టుగా ఎరేస్తూ అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ, అలాగే చీటీలు అందరి దగ్గర కూడా కట్టించుకుంటూ అలాగలా నడుపుతున్నారండి. అది మాకు 2019 నుంచి 2020 వరకు వ్యవహారం అలా జరిగిందండి. ఈ విషయం మాకు నిజంగా తెలియక ఇందులో దూరిపోయామన్నమాట. తర్వాత ఈ చీటీలు 25 లక్షల చీటీ ఒకటి కల్పించుకున్నారు. తర్వాత డబల్ ధమాకా ఒకటి, షీలానగర్లోనేమో మొత్తం అందరి దగ్గర మొత్తం ఫ్లాట్లు అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి, ఏరియా పేరు ఇది నాతేపాలెం అండి. అక్కడేమో మోడీ కేర్ అని ఒక ఆఫీస్ పెట్టాడండి. అక్కడ చీటీలు డ్రారు ఈ స్కీమ్ సార్ 2019లోని ఈ స్కీమ్ స్టార్ట్ చేశాడండి. ఇవి మా చుట్టుపక్కల అందరికీ కూడా నేను మొత్తం అందరి దగ్గర వసూలు చేసి మొత్తం అందరికీ కూడా వసూలు చేసి మేము ఒక్కొక్కరికి 7,000 చొప్పున మేము క్లియర్ చేసాం. అక్కడెక్కడ వడ్డీలు తెచ్చి చేస్తే ఆ తర్వాత మేము అడిగాం, అలా కాదండి ఇలా కట్టించారు, మాకు ఇబ్బందిగా ఉంది, మాకు ఏదైనా ప్రూఫ్ కావాలంటే ఈ ప్రూఫ్ కింద ఇగో ఇదేమో ఇచ్చారండి. ఈ చెక్కు నోటు మీకు హామీగా ఉంచుకోండి, నేను తర్వాత మీకు ఏదో విధంగా నేను చూసిస్తాను, కరోనా లాక్డౌన్ వల్ల కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది, లేదని నేను ఇస్తానని చెప్పి ఇది ఒక ప్రూఫ్ ఇచ్చాడండి. నెక్స్ట్ ఏమొచ్చి వేరే ఒక బొచ్చ అరుణకుమారి, ఇగో అండి. ఇప్పుడు ఇంతకీ మెయిన్ హెడ్ అయితే ఈయనండి, చొక్కాకల నాగేశ్వరరావు, వాళ్ళ ఆవిడ పేరు చిన్నతల్లి. ఇది ఒక భార్య, వీళ్ళిద్దరు భార్య భర్తలండి. అయితే ఇతను అతని పార్ట్నర్ అండి. ఇతని పేరు కృష్ణ. ఇతను గాజువాకలోనేమో ఫర్నిచర్ షాప్లోనే ఉంటారండి. ఇతను కూడా ఇలాంటి స్కీమ్స్ నడుపుతున్నాడండి, అక్కడ ఆల్రెడీ నడుపుతున్నాడు ఆయన.
తర్వాత ఈ బొజ్జ అరుణ్ కుమార్ అన్న ఆవిడ ఇతనికి హెడ్ అనమాట. ఈవిడ ఇలా ఆయన, ఇంక ఇలా ఆయన ఫోటో అయితే మన దగ్గర సంపాదించలేకపోయాము. ఇది మాత్రం ఈవిడ మాత్రం ఊరు ఊరందరినీ ముంచింది. 7 కోట్లు మ్యాక్సిమం ఈవిడ. ఈ విషయం మాకు నిజంగా తెలీదు. ఈవిడ ఇప్పుడు 5 లక్షలు మా దగ్గర క్యాష్ వేరే మా దగ్గర వేరే వాళ్ళ దగ్గర పెట్టి తీసుకొని ఈ 5 లక్షల క్యాష్ కూడా ఈవిడే తీసుకుందండి. మొత్తం అన్నిట్లో ఇలాగ దగ్గర దగ్గర 30 లక్షలు లాస్ అయిపోయామండి. 30 లక్షలు కూడా మా వీధిలో అందరి దగ్గర కొంచెం కొంచెం అమౌంట్ తెచ్చి కొంచెం కొంచెం క్లోజ్ చేస్తున్నాం. అయితే ఒకరోజు పిలిపిస్తే ఇంటికి వచ్చారు. మేము చేసిన తప్పు ఏంటంటే ఒక వీడియో కానీ ఏది కానీ తీసి గుడ్డిగా నమ్మేసాం. అందుకే ఈరోజు ఈదులు పడ్డాం ఇలా చిన్నపిల్లలతో తిండి తిప్పలు లేకుండా. అయితే ఇప్పుడు ఏమంటాడంటే లేదండి ఇస్తానని చెప్పి అలా సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళగొట్టేసాడండి. ఆ తర్వాత మేము ఫిఫ్త్ పోలీస్ స్టేషన్లో ఏమొచ్చి స్పందనలు పెట్టాం. అప్పుడు వైఎస్ఆర్ సార్ ఉండేవారండి, అప్పుడులో పెట్టామాట. ఆ సీఏ గారు అయ్యో పిలుస్తాను అదో చేస్తానని ఆయన అయితే బాగానే చేస్తున్నారు, కానీ ఈ వెనకడున్న వాళ్ళు మాత్రం అలా తిప్పారు. అది కొన్ని సంవత్సరాలు లాగించారు. ఆ తర్వాత ఫిఫ్త్ పోలీస్ స్టేషన్లో ఇగోండి మళ్ళీ ఫిర్యాదు చేశాను. అది అలా చేస్తాను చేస్తాను చెప్పి అలా అలా కొన్నాళ్ళు నడిపారు. ఇలాగ మళ్ళీ సంస్థ మారింది కదండి, అదే చంద్రబాబు నాయుడు వచ్చారు తర్వాత మళ్ళీ సిపిలో కూడా పెట్టుకున్నామండి. అది పెట్టి ఇప్పటికి ఇంచుమించు నెల అవుతుందండి ఫైలు వచ్చేసి ఇక్కడికి. ఎవిడెన్స్ లేవని ఒకలో పక్కన పెట్టాడు. పిలుస్తాను గడి పిలుస్తాను, కంగారేముంది చేస్తాను. మొత్తం మీద మాకైతే న్యాయం చేయట్లేదండి. కలెక్టర్ వరకు కూడా వెళ్ళామండి. సిపిలో సార్ వారే వాళ్ళకి ఎఫ్ఐఆర్ వేసి స్వయంగా సీఏ గారితో మాట్లాడారు. ఇచ్చిస్తాను నా అబ్బాయి అంటున్నాడు కదా, అతను అంటున్నారు కదా, మరి ఇచ్చేసినట్టు ఎవిడెన్స్ ఏంటి? ఆ అమ్మాయి ఇవ్వలేదని ఇన్నిసార్లు ఏమో పిల్లలతో నాళ్ళు ఇలాగ మీడియాలో ఆటలు ఎందుకు తిరుగుతుంది, ఇవ్వకపోతేనే కదా రోడ్డుకి పడతారు ఒక ఆడది, లేకపోతే ఇంట్లో అందరిలాగా ఉండదా, మరి ఆవిడకి న్యాయం చెయ్యాలి కదా, ఎఫ్ఐఆర్ చేసి చెయ్యండి అని చెప్పి ఫిఫ్త్ పోలీస్ స్టేషన్కి ఆల్రెడీ పంపించారండి. కానీ వాళ్ళు అసలు స్పందించట్లేదు. మొన్న కూడా వెళ్ళామండి, మన శనివారం కూడా వెళ్ళాం, మన శుక్రవారం కూడా వెళ్ళాం. సీఏ గారు అయితే పిలిపిస్తాను బాబు ఉండండి, మరి బందోబస్తుకి వెళ్ళారు కదా అనేసి అంటే అందరూ ఇప్పటివరకు వెయిట్ చేసామండి.
అక్కడ రైతులు సతీష్ గారు
రైటర్ సతీష్ గారే చూస్తున్నారని కొన్ని రోజులు చెప్పారు. ఇప్పుడు మేము ఫోన్ చేస్తే సార్ ద్వారాగాను నేను కానిస్టేబుల్ అండి, నా దగ్గర ఏం ఎవిడెన్స్ ఏం లేవండి, నేనేం చేయగలను అని ఆయన అంటారు. ఇవన్నీ ఎవిడెన్స్ కాదా అండి? ఇవన్నీ ఎవిడెన్స్ కాదా అంటే జనాలందరూ వెళ్ళిపోయి స్టేషన్కి వెళ్ళిపోయి పడిపోతానా ఎవిడెన్స్? మాకైతే న్యాయం ఎక్కడా జరగట్లేదండి. ఏదో విధంగా మీరే న్యాయం చేస్తారని ఈరోజు నేను మధ్యతరగతి ఆడపిల్లగా ఉండి సిగ్గు విడిచి పిల్లలతో ఉండి కూడా బయటికి వచ్చి చెప్పుకుంటున్నానంటే మీరు కొంచెం న్యాయం చేస్తారండి. ఇప్పుడు ఈ రోజులో అనుకోకూడదు కానీ నా ప్లేస్లో ఎవరైనా ఉంటే పాటి ఉరేసుకుని చనిపోతారండి. కానీ నేను ధైర్యంగా అన్నీ నిలబడి చేస్తున్నాను. నాతో పాటు ఈయన గారు కూడా అందులో బాధితులండి.
సార్ కార్లు కట్టించాను సార్ అతను ఉన్నాడు.
ఆయనకి ఈయన పేరు రాజారావు గారండి.
నేను చెప్పింది నేను చెప్పింది.
రాజారావు గారు ఇందులో బాధితులు మొత్తం 120 మంది కట్టామండి. అందులో 80 మందికి ఇవ్వలేదండి ఆయన. కానీ ఇలాగా మధ్యతరగతి ఆడవాళ్ళు అయితే ముందుకు రారండి. అమౌంట్కి అయితే మాత్రం మధ్యన కట్టించావు కదా కట్టించావు కదా అని మమ్మల్ని పీకడానికి అయితే ఉంటారు కానండి.
80 మందికి క్లియర్ చేశారు. ఇంకో 40
మందికి క్లియర్ చేయలేదు,
80 మందికి మేమే క్లియర్ చేసాం, మేమే క్లియర్ చేసాము,
మీరే క్లియర్ చేసుకున్నారు. 120 మందిలో 80 మందికి మీరే మీ సొంత డబ్బులతో క్లియర్ చేసుకున్నారు.
మేమే క్లియర్ చేసాం.
ఇంకా 40 మందికి మీరు ఇంకా క్లియర్ చేయలేదు.
ఇంకా క్లియర్ చేయలేదు.
కానీ ఆ 120 మందికి అవతల వాళ్ళు క్లియర్ చేయాలి.
చెయ్యాలి. ఇమ్మని అడిగితేనేమో కొన్నాళ్ళు మాత్రం బాగానే చెప్పారండి. ఫోన్లో కొన్నాళ్ళు రెస్పాండ్ అయ్యి ఇస్తాను ఇస్తానని చెప్పి, అంటే రోజులు ఎల్లగొట్టడం అనమాట. అది మమ్మల్ని అలా మగ్గిపెట్టడం అనమాట. మాకు ఆ విషయం తెలుసుకునేటప్పటికి చేయి దాటిపోయింది. ఇలాంటివి మాకు ఎప్పుడు ఏ రోజు పడలేదండి. ఇది ఏంటంటే అవగాహన కూడా మాకు లేదు.
ఫైనల్గా ఇప్పుడు మీకు ఏం కావాలి?
మాకు అతని దగ్గర అయితే 30 లక్షలు రావాలండి. ఇంకో విషయం ఏంటంటే పెందుర్తిలోని పెద్ద షాప్ పెట్టాడు ఆయన. రోజుకి 3 లక్షలు అమ్ముతున్నాడు ఆయన. రోజుకి 3 లక్షలు అమ్ముతున్నవాడు ఇంటికి అతని దగ్గరికి కూడా వెళ్ళి ఒకసారి మీడియాను ఆల్రెడీ ఇంకో మీడియాలో మేము సంప్రదించి వెళ్ళి అడిగామండి. అందులోనే ఏమంటున్నాను అంటే 3 లక్షలు మరి పెట్టేటప్పుడు ఇవ్వాలి కదా అంటే ఎవిడెన్స్ చూపించమన్నాడు. ఎవిడెన్స్ చీటీలకి ఎవిడెన్స్ ఎక్కడి నుంచి వస్తుందండి? చీటీలకి ఎవిడెన్స్ ఎలా వస్తుంది? నమ్మకమే కదా. పట్టి మోసం చేస్తున్నామని నీ మనసులో ఉంది కానీ మాకు తెలియదు కదా. మేము నమ్మేసి అందరితో కట్టించి ఈరోజు ఇలా ఈదుల పాలు అయిపోయాం.
చెప్పమంటారా? నా పేరు రాజారావు అండి. మేము ఇక్కడ 2018లో సూర్యానగర్లో ఇక్కడ అద్దెకుండే వాళ్ళమండి. మాది అద్దెకుంటా ఇక్కడ సావిత్రి దగ్గరికి వెళ్తా వస్తా ఉండటంలో పరిచయం ఇక్కడికి వచ్చేవాళ్ళమండి. వచ్చిన తర్వాత నాగేశ్వరరావు అన్నవాడు, చొక్కాకుల నాగేశ్వరరావు అన్న ఆయన ఇక్కడికి వస్తా అలా పరిచయం అయ్యి మా దగ్గర కూడా చీటీలు వేయించి అలాగ ఇలాగా పరిచయం చేసి తర్వాత ఇచ్చేవాడు చీటీ డబ్బులు ఇచ్చాడు అప్పట్లో. తర్వాత అమౌంట్ వడ్డీకి కావాలని చెప్పి తీసుకున్నాడండి. ఒకసారి 1 లక్ష, ఒకసారి 1 లక్ష తీసుకున్నాడు. అలాగే కొంతకాలం ఒక 6 నెలల దాకా వడ్డీ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ ఇస్తానని చెప్పి ఒక 2 లక్షలు ఒకసారి, 2 లక్షలు ఒకసారి, 2,50,000 ఒకసారి, మొత్తం 6,50,000 దాకా తీసుకుని మొత్తం మీద ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని 3 సంవత్సరాలు తిప్పాడు. 2020 నుంచి తిప్పి మీరు తర్వాత ఏంటి పొజిషన్ ఏంటి అని అడుగుతుంటే లీగల్గా వెళ్ళండి అంటున్నాడే తప్ప ఏ ఒక్క రూపాయి ఇస్తలేదు. దాని గురించి అదే కాకుండా మళ్ళీ ఆడు 6,50,000 తీసుకున్నది కాకుండా మళ్ళీ బొజ్జ అరుణ్ కుమార్ దగ్గర మళ్ళీ మధ్యలో ఈ ఆవిడ దగ్గర పరిచయం చేసి తీసుకెళ్ళి ఒక 12 లక్షలు, ఒకసారి 2 లక్షలు, ఒకసారి 4 లక్షలు, ఒకసారి 3 లక్షలు, మొత్తం అలాగా ఒక 12 లక్షల వరకు ఇప్పించాడు బొజ్జ అరుణ్ కుమార్కి. ఇప్పించింది వాళ్ళ ఆయన్ని కూడా పరిచయం చేసాడు బొజ్జ గంగాధరం. వాళ్ళు కూడా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి ఒక 2-3 నెలలు ఎంత వడ్డీ ఇచ్చారే తప్ప అసలు ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు, ఈడు ఇవ్వలేదు, ఆడు ఇవ్వలేదు. మీరు లీగల్గా వెళ్ళండి అంటున్నాడు. లీగల్గా వెళ్దామంటే ఇప్పుడు బొజ్జ అరుణ్ కుమార్ వాళ్ళు మాకు ఏ విధమైన ఎక్కడా కూడా దొరుకుతలేదు. వాళ్ళు దానికి ఏదో రకంగా న్యాయం చేస్తారని చెప్పి
పక్క నుంచోండి.
పిల్లలు
అక్కడ.
నా
రెడీ.
నా పేరు అతిపి శ్రీనివాసరావు అండి. మా ఆవిడ పేరు సావిత్రి అండి. మాకు 2019లోని చొక్కా నాగేశ్వరరావు పరిచయం అయ్యాడండి. అది మైనర్ అబ్బాయి ద్వారాగా మేము నా పరిచయం అండి. అబ్బాయి అతను మైనర్ అబ్బాయి అన్న చిన్న మీ 20 లక్షల సీటు 10 లక్షల సీటుని చొక్కా నాగేశ్వర శీలనగర్లోని ఆయన బాగా ఇస్తాడు చేస్తాడు అని అన్నారండి. మా నమ్మకంగా మేము సీట్లు అతను వేసామాట. వేసిన తర్వాత కొన్నాళ్ళు బాగా లావాదేవీలు ఉండేవండి, బాగా ఉండేదండి. కరోనా వచ్చిన తర్వాత నుంచి ఆయన ఎల్ఐసి కట్టించానండి. తర్వాత 300 కార్డు కట్టించానండి. తర్వాత ఓస్మోస్ అట, తర్వాత మోడీ కేర్ అట, మేము వేరు వేరే వ్యాపారం చేశారన్నమాట. మా ద్వారాగా వెంకటరమణ అందరి దగ్గర కట్టించుకున్నారండి. ఆ ప్రజలందరూ మిగతా జనాలు కూడా నాకు వచ్చి పీకుతున్నారండి. ఆయన వల్ల మేము చాలా ఇరికిపోయింది. ఆయన వల్ల మేము 30 లక్షలు ఇరికిపోయాం సార్. పప్పు చీట్లని ఎల్ఐసి అని అన్నీ కట్టించారండి. కట్టించిన తర్వాత ఇప్పుడేమో ఏడు సంవత్సరాలు ఇవాళ పెన్షన్ అలాగా గత 4 సంవత్సరాలు పెట్టి అలాగా కింద కింద చెప్తున్నానండి. చెప్తే మేము ఆల్రెడీ మేము స్పందన పెట్టడం జరిగింది. ఆల్రెడీ కమిషనర్ పెట్టడం జరిగింది. కలెక్టర్ కూడా పెట్టాం సార్. ఆల్రెడీ కలెక్టర్ గారి నుంచి మా ఏసీపీ ఆఫీస్ వచ్చింది. ఏసీపీ ఆఫీస్ నుంచి మళ్ళీ కందరం పోలీసుకి వచ్చిందండి. అయిపోయింది. మళ్ళీ మీ రీసెంట్గా మళ్ళీ కంప్లీట్ ఇస్తే 2024లోని మన కంచరపాలెం పోలీస్ కంప్లీట్ ఇస్తే కంప్లీట్ అదేమంచి పాత సిఈ గారు ఏమంచి సిపికి పెట్టాము. సిపి నుంచి 2024 పిలిచారు. పిలిచిన తర్వాత నుంచి ఇప్పుడు సిపి గారు ఏమంచి మమ్మల్ని పిలిచి అడగడం జరిగింది. జరిగిన తర్వాత ఏమంచి మీ ఫిఫ్త్ రంకి వెళ్ళిపోండి అని చెప్తే ఫిఫ్త్ రంకి సిపి గారి ఫైల్ వచ్చి ఇక్కడికి నెల అవుతుందండి. మా కందర పోలీసుకి వచ్చి ఆ సిపి గారి నుంచి ఫైల్ ఇచ్చిన తర్వాత నుంచి ఇక్కడ రైట్ సతీష్ అని ఆయన ఉన్నారండి. ఆయన చూడమని అన్నాడు. పిలిపిస్తాను పిలిపిస్తాను చెప్పాను, పిలిపించలేదండి. ఇప్పుడు ఏంటంటే ఈ తోడుదండి బొజ్జు అరుణ్ కుమారి, చొక్కాకల నాగేశ్వరరావు, చొక్కాకల
చిన్నతల్లి.
చింతల్లి, తర్వాత బొజ్జు అరుణ్ కుమార్ అలా ఆయన కొద్ది కొద్దిగా స్కామ్ అంటే వాళ్ళు మాకు మాత్రం న్యాయం జరుగుతుంది చూడండి సార్. మాకు మాత్రం మా డబ్బులు మాకు వచ్చేట్టు చూడండి సార్. మాకు ఈ పిల్లలతో సార్, మాకు ఇద్దరు పిల్లలండి. మాకు కెరీర్ ఆడుకుంటారండి వాళ్ళు. మా ఏందో దయించి మా డబ్బులు మాకు ఇప్పించేట్టు చూడండి సార్. మాకు ఇస్తున్నారు అని అన్నారండి.
ఇంతకీ మీ మరిదిగా
అవసరం లేదులే మ్యాటర్ అవసరం లేదు.
అందుకోసం అనేసి అయితే ఆయన ద్వారా పరిచయం సార్.
మీరా
మా ద్వారా ఉండండి
ఇంకొక విషయం అండి, అతను ఎక్కడెక్కడ మోసాలు చేసారో వివరంగా చెప్పచ్చా?
అవన్నీ అవసరం లేదండి, మీరు చెప్పండి.
అవన్నీ అవసరం, మీ బాధ చెప్పండి చాలు.
సార్.
మీ వరకే మీరు చేయండి.
సార్ ఆయన మీద మల్కాపురం పోలీసు కేసులు ఉన్నాయండి ఆల్రెడీ. గాజా పోలీసు కేసులు ఉన్నాయండి. మా పెందుర్తి పోలీసులు కూడా కేసులు ఉన్నాయండి చొక్కా నాగేశ్వరం మీద. కానీ బొజ్జ కుమార్ చాలా కేసులు ఉన్నాయండి. కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్, చాలా పట్టించుకోవట్లేదు వాళ్ళు. ఇప్పటికైనా సిపి వారికి వెళ్ళి గవర్నమెంట్ దృష్టిలో పెట్టి ఇంకా వీరి వల్ల మిగతా జనాలు కూడా మోసపోకూడదు అని లాక్ చేస్తే అందరి.
గ్రేటర్ విశాఖపట్నం సూర్య నగర్ 49వ వార్డు కంచరపాలెం ఐటీఐ జంక్షన్ పరిధిలో స్థానిక మహిళలందరూ కూడా పప్పుల చీటీ పేరిట ఎల్ఐసి మరియు కొన్ని రకాల స్కామ్లంటూ ఒక వ్యక్తి దగ్గర 30 లక్షల రూపాయల వరకు మోసపోయామంటూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ సంఘానికి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదన తెలియజేయడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని వారి వద్దకు వచ్చి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు అసలు ఏంటి ఈ పూర్తి వివరాలు వారి ద్వారానే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి.
ఉండమ్మా, వాళ్ళు అడుగుతారు.